హలో హాయ్ అండి, welcome to our channel Raka Rakala Ruchulu. ఈరోజు వీడియోలో నేను పన్నీరు మష్రూమ్ తోటి రోటీస్లోకి, రైస్లోకి ప్లస్ స్టార్టర్ లాగా ఈజీగా చేసేసుకునే ఒక చక్కటి రెసిపీని చేసి చూపిస్తాను. రండి చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఐరన్ కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మష్రూమ్స్ వేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి ముక్కలకంతా పసుపు పట్టేలాగా ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ, టమాటో ప్యూరీస్ కానీ, జీడిపప్పు పేస్ట్లు కానీ ఏమీ యాడ్ చేయము. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మష్రూమ్స్ ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని అందులో వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. వాటర్ రిలీజ్ అయ్యి కొంచెం వాటర్ ఇంకిపోయాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ని కూడా వేసుకుని మొత్తం కలిసేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఇందాక మష్రూమ్స్లో మాత్రమే కొద్దిగా సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు పన్నీర్ వేసాక కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోండి. పన్నీర్ కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా చీరుకొని పెట్టుకున్న నాలుగు పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వేసుకుని టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మన రుచికి సరిపడినంత కారం వేసుకొని కారం మొత్తం పన్నీర్కి మష్రూమ్ ముక్కలకు పట్టేంత వరకు ఒకసారి గెరెట్తో తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత రెండు నిమిషాలు మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి. రెండు నిమిషాలు అలా మూత పెట్టి మగ్గించడం వలన కారము ముక్కలన్నిటికీ పట్టి మంచి రుచి వస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో చేసి పెట్టుకున్న ఒక స్పూను గరం మసాలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కొంచెం సేపు ఫ్రై అయ్యాక చివర్లో కరివేపాకును కొంచెం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది. కరివేపాకును ఈ టైంలో యాడ్ చేసుకోవడం వలన మంచి సువాసనతో మనం రెస్టారెంట్స్లో ఆర్డర్ చేసుకునే స్టార్టర్ లాగా ఎంతో టేస్టీగా మంచి స్మెల్తో అదిరిపోతుంది ఈ రెసిపీ. తర్వాత రెండు నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో రుచితో గుమగుమలాడుతూ ఎప్పుడు పన్నీరు మష్రూమ్ తెచ్చినా ఈ విధంగానే చేసుకునేలా అనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే మన Raka Rakala Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ చేయండి. Thank you thank you for watching our channel.